Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో Yeriko పట్టణాన్ని చూద్దాం. Yeriko పట్టణంలో యెహోషువ ప్రవక్త కాలంలో నివసించిన రాహాబు అనే వేశ్య గురించి వివరంగా తెలుసుకుందాం. రాహాబు వేశ్యవృత్తి నుండి నీతిమంతురాలుగా ఎలా మారిందో తెలుసుకుందాం. మనుషులందరూ రాహాబును ఒక వేశ్యగా మాత్రమే చూస్తే, ఆశ్చర్యంగా దేవుడు మాత్రం ఆమెను నీతిమంతురాలుగా, విశ్వాసురాలుగా చూశారు. ఈ వీడియోలో ఆ ఆశ్చర్యకరమైన సంగతులను గురించి తెలుసుకుందాం. రాహాబు అనే వేశ్య నీతిమంతుల జాబితాలో చేర్చబడినట్లుగా మనం బైబిల్లో యాకోబు పత్రిక 2వ అధ్యాయం 25వ వచనంలో చూస్తాం. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 31లో కూడా మనం చదువుతాం. ఆ రెండు వచనాలను ఇప్పుడు చదివి వినిపిస్తాను. తర్వాత ఆమె గురించి పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 25వ వచనంలో, అటువలనే రాహాబని వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలకు పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడిన కదా. హెబ్రీలకు 11వ అధ్యాయం 31లో విశ్వాసమును బట్టి రాహాబని వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. చదవబడిన ఈ వచనాల ప్రకారం Yeriko పట్టణంలో నివసించే రాహాబు అనే వేశ్య నీతిమంతుల జాబితాలో చేర్చబడింది అని మనకి అర్థమైంది. అంతేకాకుండా ఈవిడి గురించి మత్తయి సువార్తలో కూడా వ్రాయబడింది. ఇశ్రాయేలు దేశానికి రెండవ రాజుగా గొప్ప పేరు తెచ్చుకున్న దావీదు రాజు తండ్రి యెష్షయి రాహాబు సంతానమే. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మ్యాప్లో ఇది Yeriko పట్టణం. దాని ఎదురుగా కనిపించే ఇదే యోర్దాను నది. ఆ రోజు ఇస్రాయేలీలు ఈ ప్రదేశంలోనే యోర్దాను నదిని దాటి కనాను దేశంలోకి ప్రవేశించారు. యెహోషువ ప్రవక్త కాలంలో ఇస్రాయేలీలు యోర్దాను నదిని దాటాక వచ్చి అప్పుడు ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడి నుండే యెహోషువ ప్రవక్త ఇద్దరు వేగులను అంటే గూఢాచారులను Yeriko పట్టణం గురించి పూర్తిగా తెలుసుకుని రమ్మని వారిని Yeriko పట్టణానికి పంపాడు. ఇప్పుడు మనం చూసేది Yeriko పట్టణం. ఇది Yeriko పట్టణం గవిని. గవిని అంటే ప్రధాన ద్వారము లేదా మెయిన్ గేట్ అని అర్థం. ఆ రోజు వచ్చిన ఇశ్రాయేలీల గూఢాచారులు ఈ గేట్ నుండే లోపలికి వెళ్లారు. యెహోషువ గ్రంథంలో 2వ అధ్యాయంలో వ్రాయబడినట్లు రాహాబు అనే వేశ్య ఈ Yeriko పట్టణంలోనే అప్పుడు నివసించేది. ఈ పట్టణ ప్రహరీ గోడ పైనే ఆమె ఇల్లు ఉండేది అని బైబిల్ నందు వ్రాయబడింది. ఆ రోజు ఈ Yeriko పట్టణం లోపలికి వెళ్ళిన ఇద్దరు ఇశ్రాయేలీల గూఢాచారులు Yeriko పట్టణం మొత్తం చూసి అక్కడి వివరాలన్నీ తెలుసుకున్నాక ఆమె ఇంటికి వెళ్లారు. ఆ ఇశ్రాయేలీల గూఢాచారులు Yeriko పట్టణాన్ని చూడడానికి, రహస్యాలు తెలుసుకోవడానికి Yeriko పట్టణం లోపలికి వచ్చి మొత్తం చూసి రాహాబు అనే వేశ్య ఇంటిలో ఉన్నారు అని Yeriko పట్టణం రాజుకు తెలిసింది. Yeriko పట్టణపు రాజు వెంటనే కొందరిని రాహాబు వద్దకు పంపాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కూలిపోయిన గోడలు, ఈ శిథిలాలు అప్పటి Yeriko పట్టణపు గోడలే. రాజు పంపిన వ్యక్తులు రాహాబు దగ్గరకు వచ్చి, నీ దగ్గరకు వచ్చిన ఇద్దరి వ్యక్తులను వెంటనే మాకు అప్పగించు, ఎందుకంటే వారు మన పట్టణాన్ని వేగు చూడడానికి వచ్చారు అని Yeriko రాజు పంపిన మనుషులు రాహాబును అడిగారు. కానీ రాహాబు ఆ ఇద్దరు వేగుల వారిని జనప కట్టల కింద దాచిపెట్టి, ఇద్దరు మనుషులు నా దగ్గరకు వచ్చిన మాట నిజమే, కానీ చీకటి పడే సమయంలో వారు ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నా దగ్గరకు వచ్చిన వారు ఎవరో, వారు ఏ ప్రాంతపు వారో నాకు తెలియదు. మీరు త్వరగా వెళితే వారిని పట్టుకోవచ్చు, వారు ఈ పాటికే గవిని దాటి బయటకు వెళ్ళిపోయి ఉంటారు అని రాహాబు ఆ Yeriko రాజు పంపిన మనుషులతో చెప్పి వారిని పంపివేసింది. రాహాబు చెప్పిన మాట నిజమని నమ్మి ఆ మనుషులు Yeriko పట్టణం నుండి బయటికి వచ్చి వారిని తరుముకుంటూ యోర్దాను నది వైపుగా వెళ్ళిపోయారు. ఆ మనుషులు Yeriko పట్టణం నుండి బయటికి వెళ్లిన వెంటనే Yeriko పట్టణపు ప్రధాన ద్వారం మూసివేయబడింది. ఎందుకంటే అప్పటి నుండి ఆ Yeriko పట్టణం బయటికి ఎవరూ వెళ్లకూడదని ఆ ప్రధాన ద్వారం అంటే మెయిన్ గేట్, అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ గోడల దగ్గర ఉన్న గేటే మూసివేయబడింది. రాహాబు ఇశ్రాయేలీల గూఢాచారులు ఇద్దరిని తన మిద్దె పైన జనప కట్టెలలో దాచి ఉంచింది. ఇప్పుడు తను వారి వద్దకు వెళ్లి ఈ విధంగా మాట్లాడింది. యెహోవా దేవుడు ఈ దేశాన్ని మీకు ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు. ఈ దేశంలో నివసించే ప్రజలందరూ మీకు భయపడి వారి ధైర్యాన్ని కోల్పోతారని కూడా నాకు తెలుసు. ఈజిప్టు దేశంలో నుండి మీరు వస్తూ ఉన్నప్పుడు యెహోవా దేవుడు ఎర్ర సముద్రంలోని నేలను ఆరిపోజేసి మిమ్మల్ని ఆ ఎర్ర సముద్రం ఎలా దాటించారో కూడా మా అందరికీ తెలుసు. మీరు యోర్దాను నది తీరం వద్ద ఉన్న అమోరీల రాజైన సీహోను, ఓగు అనే ఇద్దరిని ఎలా అంతం చేశారో మేము విన్నాం. మేము ఆ మాటలు విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయాయి. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును గొప్ప దేవుడే. మీ ముందు ఎంత గొప్ప మనుషులకైనా ఎంత ధైర్యం కలిగిన వారైనా వారి ధైర్యాన్ని కోల్పోతారు. నేను మీకు సహాయం చేసి మిమ్మల్ని తప్పించాను కాబట్టి మీరు కూడా నాకు సహాయం చేయండి. మీరు ఇక్కడికి యుద్ధానికి వచ్చినప్పుడు ఇక్కడ వారందరినీ నాశనం చేసేటప్పుడు నా తండ్రిని, నా తల్లిని, నా అన్నదమ్ములను, నా అక్క చెల్లెళ్లను, వారికి ఉన్న కుటుంబ సభ్యులనందరినీ దయచేసి రక్షించండి. దానికి ఒక ఆనవాలు నాకు ఇచ్చి మీరు వెళ్ళండి. మీ దేవుడైన యెహోవా తోడని నాకు ప్రమాణం చేయండి అని రాహాబు ఆ ఇద్దరు ఇశ్రాయేలీల గూఢచారులను అడిగింది. రాహాబు అన్న మాటలను బట్టి మనం ఒక్కసారి ఇక్కడ ఆలోచించాలి. నిజానికి రాహాబు ఇశ్రాయేలీల జాతికి చెందిన స్త్రీ కాదు. యెహోవా దేవుని గురించి ఆమెకు ఏమాత్రము తెలియదు. కానీ యెహోవా దేవుని గురించి ఎవరో చెబితే విన్నది. ఎర్ర సముద్రం విడిపోవడం, ఆ పొడి నేలలో ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటి రావడం ఆమె చూడలేదు. కేవలం ఎవరో చెప్తే విన్నది అంతే. అంతేకాకుండా ఇశ్రాయేలీలు యోర్దాన్ నది అవతల వైపు ఉన్న ఇద్దరు రాజులను చంపడం ఆమె కేవలం విన్నది అంతే. యెహోవా దేవుని గురించి ఎవరో చెప్పిన మాటలు వింటేనే ఆమెలో అంత విశ్వాసం కలిగింది.
ఆమె విన్న మాటలను బట్టి దేవుని యందు ఎంతో భయం భక్తి చూపించి ఆయన ప్రజలైన ఇశ్రాయేలీల గూఢచారులకు ధైర్యంగా సహాయం చేసింది. నిజానికి రాహాబు భయపడవలసింది Yeriko పట్టణపు రాజుకి. కానీ దేవుని యందు భయం భక్తితో రాజుని సైతం లెక్క చేయకుండా దేవునికి మాత్రమే భయపడి దేవుని యందు తన విశ్వాసాన్ని క్రియల రూపంలో చేసి చూపించింది. అంటే ఇశ్రాయేలీల గూఢచారులకు సహాయం చేసి వారిని తప్పించి దేవుని ప్రజల వైపు నిలబడింది. ఈ విషయం Yeriko పట్టణపు రాజుకు తెలిస్తే ఆమెను చంపేస్తారు. అయినప్పటికీ భయపడకుండా ఇశ్రాయేలీల గూఢచారులకే ఆమె సహాయం చేసింది. మరి మన పరిస్థితి ఏమిటి? మనం కూడా రోజు దేవుని వాక్యాన్ని చదువుతున్నాం. దేవుని వాక్యాన్ని చర్చిలో, టీవీలో, వాట్సాప్లో, యూట్యూబ్లో వింటూనే విన్నాం. మరి మనలో అంత విశ్వాసం, దేవుని యందు భయం భక్తి ఉన్నాయా అని మనం ఆలోచించాలి. ఆ రోజుల్లో ఏదైనా సంఘటన జరిగింది అని చెప్పడమే కానీ జరిగిన వీడియో ఎవ్వరూ చూపించలేరు. ఎందుకంటే అప్పట్లో కెమెరాలు లేవు. కానీ ఇప్పుడు ఆ రోజుల్లో జరిగిన విషయాలను సినిమాల ద్వారా మనం చూస్తున్నాం. చూసి కూడా మనలో అంత విశ్వాసం రాకపోతే నిజంగా మనం దేవుని యందు భయం భక్తి విశ్వాసం కలిగి ఉన్నామా అని మనం ఆలోచించాలి. ఇక చరిత్రలోకి వెళితే ఆ రోజు రాహాబుతో ఆ ఇశ్రాయేలీల గూఢచారులు ఇద్దరు ఇలా అన్నారు, నీవు మా సంగతి వారితో చెప్పకుండా ఉంటే మేము ఇక్కడికి యుద్ధానికి వచ్చినప్పుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని అందరినీ రక్షిస్తాం. మీ ప్రాణానికి మా ప్రాణం అడ్డం వేస్తాం. యెహోవా దేవుడు మాకు ఈ దేశాన్ని అప్పగించినప్పుడు మేము తప్పకుండా మీకు సహాయం చేస్తాం. మేము ఇక్కడికి యుద్ధానికి వచ్చినప్పుడు నీ ఇల్లును మేము గుర్తుపట్టే విధంగా ఈ ఎర్రని దారాన్ని మీ ఇంటి కిటికీకి కట్టి ఉంచు. నీ ఇంటిలో నీకు సంబంధించిన వారిని అందరినీ, అంటే నీ తండ్రిని, నీ తల్లిని, నీ అక్క చెల్లెళ్ళు, నీ అన్నదమ్ములు, నీకు సంబంధించిన వారందరినీ నీ ఇంటిలోనే ఉంచాలి. యుద్ధం జరిగే సమయంలో నీ ఇంటిలో నుండి ఎవరైనా బయటికి వస్తే వారి ప్రాణానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ఇంటిలోని వారిని ఎవరినైనా మేము చంపితే దానికి మేమే బాధ్యులము. మా సంగతి గాని ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలను గాని నువ్వు బయటి వారికి చెప్తే గనక ఈ ప్రమాణం విషయంలో ఇక మాకు నీకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ప్రమాణం విషయంలో మాకు ఎటువంటి బాధ్యత లేదు. నీవు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకపోతే ఈ ప్రమాణం నిలిచి ఉంటుంది అని ఆ మనుషులు రాహాబుతో చెప్పారు. అప్పుడు వారిని రాహాబు తన కిటికీ గుండా తాడుతో క్రిందికి దించింది. ఎందుకంటే రాహాబు అనే వేశ్య ఇల్లు పట్టణపు ప్రాకారం పైన ఉంది అని బైబిల్లో వ్రాయబడి ఉంది. Yeriko పట్టణపు ప్రాకారపు గోడలు చాలా వెడల్పుగా ఉంటాయి. ఆ గోడలను ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇది యెహోషువ కాలం నాటి Yeriko పట్టణం. ఈ పట్టణపు శిథిలాలు అప్పటి నుండి ఇప్పటికీ ఇంకా ఇంత ఎత్తుగా నిలబడి ఉన్నాయి అని అంటే ఆ గోడలు ఎంత వెడల్పుగా ఉండేవో, ఎంత బలమైనవో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత బలమైన Yeriko పట్టణపు గోడలను దేవుడు ఆ రోజు కూల్చివేశారు. ఇశ్రాయేలు గూఢచారులు ఇద్దరు రాహాబు ఇంటి నుండి వెళ్ళిపోయాక రాహాబు ఆమె ఇంటికి గుర్తుగా ఎర్రని తొగరు దారాన్ని కట్టింది. వారు Yeriko పట్టణం వద్ద నుండి, అంటే ఇక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వారిని వెదకడానికి వెళ్లిన Yeriko పట్టణపు మనుషులు వారికి ఎదురుగా వస్తారేమో, వారికి ఇశ్రాయేలీ గూఢచారులు దొరికిపోతారేమో, కాబట్టి మీరు ఇక్కడి కొండల్లో దాక్కుని 3 రోజుల తర్వాత ఇక్కడి నుండి వెళ్ళండి అని రాహాబు వారికి చెప్పినట్లుగా వారు ఆ దారిలో వెళ్లకుండా 3 రోజుల పాటు ఈ పట్టణం బయట ఉన్న కొండలలో దాక్కున్నారు. వారిని వెతకడానికి వెళ్లిన Yeriko పట్టణపు మనుషులు ఇశ్రాయేలీల గూఢచారులు వారికి కనబడక తిరిగి వచ్చేశారు. ఆ తర్వాత ఇశ్రాయేలీల గూఢచారులు ఇద్దరు వెళ్లిపోయి జరిగిన విషయాలన్నీ యెహోషువకు తెలియచేశారు. ఆ తర్వాత ఇశ్రాయేలీలు ఈ Yeriko పట్టణం వద్దకు రావటం, దేవుడు ఈ Yeriko పట్టణపు గోడలను కూల్చివేయడం, ఆ సమయంలో రాహాబు ఇంటిలో ఉన్న ఎవర్ని చంపకుండా విడిచిపెట్టడం, ఆ తర్వాత రాహాబు ఆమె కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇశ్రాయేలీలతో కలిసిపోయి వారితో కలిసి జీవించడం మనకు తెలిసిన విషయమే. ఈ విషయం మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు కూడా యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం నుంచి ఒక్కసారి బైబిల్ చదవండి. ఈ విధంగా రాహాబు అనే ఒక వేశ్య యెహోషువ కాలంలో ఇశ్రాయేలీలకు సహాయం చేసి వారి నుండి ఎటువంటి అపాయం లేకుండా రక్షించబడి వారితో కలిసిపోయి జీవించింది. ఆ రోజు Yeriko పట్టణంలో ఉన్న వారందరూ చనిపోయారు, కానీ రాహాబు ఆమె ఇంటి వారు మాత్రం రక్షించబడ్డారు. ఆమె తన వృత్తికి వేశ్య అయినా తను క్రియల మూలంగా నీతిమంతురాలుగా ఎంచబడింది. అంటే ఆమె దేవుని ప్రజలకు సహాయం చేయటం వల్ల యెహోవా దేవుడు ఎంత గొప్పవాడో విని ఆ విశ్వాసంతో తన సొంత పట్టణపు రాజును కూడా లెక్క చేయకుండా దేవుని ప్రజలకు సహాయం చేయటం వల్ల ఆమె నీతిమంతురాలుగా ఎంచబడింది. జరిగిన ఈ సంఘటనను బట్టి మనకు ఏమి అర్థమవుతుంది? దేవుడు ఎంత పాపినైనా క్షమిస్తాడని, గతంలో వారు ఎలా జీవించినప్పటికీ ఆయన యందు విశ్వాసం కలిగి మంచిగా జీవిస్తే ఎంత పాపినైనా దేవుడు క్షమిస్తాడని రాహాబు అనే వేశ్యని క్షమించి నీతిమంతురాలుగా ఎంచడాన్ని బట్టి మనకి అర్థమవుతుంది కదా. అంటే ఇప్పుడు మనం కూడా ఎంత పాపపు స్థితిలో ఉన్నా, మనం ఎంత పాపులంగా జీవిస్తున్నా దేవుని మాటలను విని మనం కూడా రాహాబు వలె దేవుని యందు విశ్వాసంతో ఇక నుండి మంచిగా జీవిస్తే దేవుడు మనలను కూడా క్షమించి ఆయన రాజ్యంలోకి మనలను తప్పక అంగీకరిస్తాడని మనం విశ్వసిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరో క్రొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Praise the lord. Me brother Benhur babu.